Hello friends, welcome to my channel Sathvika world. ఈరోజు paneer curry చేసుకుందాము. ముందుగా ఒక జార్ తీసుకొని ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇలా నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. చిల్లీసు, టమాటోస్ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని పేస్ట్ వేసుకోవాలి సాఫ్ట్గా. నెక్స్ట్ పన్నీర్ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పాన్ తీసుకొని
స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో జీడిపప్పు కొన్ని వేసుకున్నాను నేను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. నేను సేమ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, లవంగం అవన్నీ వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత పేస్ట్ పట్టుకున్నాం కదా మనం, టమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 tablespoon salt, 1 tablespoon ginger garlic paste, 3 tablespoon chilli powder వేసుకున్నా నేను. మీరు తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలంత. కలిపి ఉడకాలండి ఒక 5 మినిట్స్. ఉడికిన తర్వాత జీడిపప్పు కొన్ని వేసుకున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా ఉంది కదా, అది కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత గరం మసాలా వేసుకున్న కొంచెం. 5 మినిట్స్ ఉడికిన తర్వాత వాటర్ పోసుకోండి ఒక గ్లాసు. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. కొత్తిమీర కూడా వేసుకున్నాను నేను. ఉడికిన తర్వాత నేను ముందుగా కొన్ని ఒక గుప్పెడు జీడిపప్పు నానబెట్టుకున్నాను. అవి చిన్న జార్లో వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇంకా కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఆ పేస్ట్ కర్రీలో వేసుకోండి.
వేసి ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ పేస్ట్ కూడా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్, చిల్లీ పౌడరు సరిపోయిందా లేదా, సరిపోతే యాడ్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. paneer curry రెడీ అయిపోయింది. గీ రైస్ చేస్తున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 tablespoon ghee, 1 tablespoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, మిరియాలు, యాలకులు ఇలా అన్నీ వేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాకా ఫ్రై చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత చిల్లీస్, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది టేస్ట్. ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వేసి ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకోండి ఫ్లేవర్ కోసం. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత నేను ముందుగా రైస్ కుక్కర్లో 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫ్రైదంతా ఆనియన్స్ ఇవన్నీ అన్నీ అందులో కలిపేసేయాలి. వేసి ఒకసారి కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలిపి స్విచ్ ఆన్ చేసుకోండి రైస్. నేను పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం. రైస్ రెడీ అయిపోయింది. నేను కొంచెం రైతా కూడా చేసుకున్నాను. Ghee rice, paneer curry, raita, onion, lemon. మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.